జనచైతన్య వేదిక ఆధ్వర్యంలో జరుపుకుంటున్న భాగంగా ఈరోజు ఇక్కడ ఉప్పల్లో కూడా ఈ బోడుప్పల్లో ఈ కార్యక్రమం పెట్టడం, దానికి మన ముఖ్య అతిథిగా మన చైర్మన్ గారు రావడం, మిగతా మిత్రులందరూ కూడా వచ్చి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈరోజు రాష్ట్రంలో బెల్లి లలిత మలివి తెలంగాణ మలివిడ మలివిడత ఉద్యమానికి నాంది పలికింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే ఆమె ఏదైతే భువనగిరి ప్రాంతంలో ఉన్నటువంటి తెలంగాణ కోసం సూర్యాపేట, భువనగిరి ప్రాంతాల్లో విపరీతంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలను చైతన్యం చేస్తూ, ముఖ్యంగా ఏదైతే యువతను గుట్కా, పాన్ పరా పాన్ మసాలా తినకుండా, దానికి బలి కాకుండా ఆమె గుట్కా వ్యతిరేక ఉద్యమం నడిపింది. అదేవిధంగా ఎందరో మహిళలు వ్యభిచార వృత్తిలో ఇరుక్కపోయి ఆ ఉన్నటువంటి నరకకూపం నుంచి బయటికి లాగినటువంటి మా వనిత ఆ బెల్లి లలిత. మళ్ళీ అప్పుడున్నటువంటి ప్రభుత్వం, సీమాంధ్ర ప్రభుత్వం ఆమెను ఏదైతే పదిహేడు ముక్కలుగా నయీం అనే ముఠాతోన నరికిపించి ఆ మాధవరెడ్డి హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఆ చంపేయడం జరిగింది. మరి ఈరోజు ఆమె ఆశయాలను రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్నాయి. తెలంగాణ కోసం ఉద్యమం చేసి బలైనటువంటి బెల్లి లలితకు గత ప్రభుత్వంలో కూడా ఎటువంటి సహకారం అందలేదు, ఆ గుర్తించలేదు. మరి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, బెల్లి లలిత ఈ జీవిత చరిత్రను పాఠ్యాంశాల్లో పెట్టాలని, అదేవిధంగా ట్యాంక్ బండ్ మీద ఆమె విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మళ్ళీ ఖచ్చితంగా ఆమె ఆశయాలను కొనసాగించడానికి ఈ రాష్ట్రంలో తెలంగాణ వాదులు అందరూ కూడా ముందుకు రావాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. బీసీ జనచైతన్య వేదిక జాతీయ అధ్యక్షుడు డాక్టర్ దాసరి అజయ్ కుమార్ యాదవ్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జనచైతన్య వేదిక ఆధ్వర్యంలో బెల్లి లలిత వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకోవాలని గ్రామ గ్రామాన మండల కేంద్రాల్లో జరపాలని పిలిపించిన పిలిపియడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ బోడుప్పల్లో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మళ్ళీ ముఖ్యంగా బెల్లి లలిత ఈ రా మలివిడత తెలంగాణ కోసం జరిగినటువంటి మలిదశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది. ఆమె భువనగిరి ప్రాంతంలో, అదేవిధంగా సూర్యాపేట, మిగతా దక్షిణ తెలంగాణ మొత్తము ఏదైతే తెలంగాణ కోసము ఆమె గ్రామ గ్రామాన పాటల రూపకంలో తెలంగాణ గాన కోకిలగా పేరొందిన బెల్లి లలిత ఆమె ప్రజలను చైతన్యం చేస్తూ తెలంగాణ ఉద్యమానికి నాంది పలకడం జరిగింది. మళ్ళా ముఖ్యంగా ఈ భువనగిరి ప్రాంతంలో ఏదైతే యువత ఈ పెడదోవ పట్టకుండా ఏదో గుట్కాలకు వ్యతిరేకంగా, అదేవిధంగా పాన్ మసాలాకు వ్యతిరేకంగా పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా ఎంతో మంది ఏదైతే మహిళలను ఏదైతే ప- పడుపు వృత్తిలో అంటే పడుపు వృత్తిలో నుంచి బయటికి ఆ, లాగడం జరిగింది. ఆ, యా- ఆ రకంగా ఈరోజు ఆమె- ఆమె ఎంతో పేరుగాంచినటువంటి తెలంగాణ మలిదశ ఉద్యమ నాయకురాల్ని ఆ, అప్పుడున్నటువంటి సీమాంధ్ర పాలకులు ఆ, ఆమెను ఆ, నయీం అనే ముఠాతోన పద్దెనిమిది పదిహేడు ముక్కలుగా నరికి ఆ, యా- వివిధ ప- బ- ప్రాంతాలలో పడేయడం జరిగింది. మళ్ళీ ఆ- అటువంటి ఆమెను కూడా మళ్ళా అప్పుడున్నటువంటి మాధవరెడ్డి యొక్క ఆ, హస్తం ప్రధాన పాత్ర అద- ఉన్నది. ఇప్పటి వరకు కూడా తెలంగాణ ఏర్పడ్డాక కూడా ఆ, కేసీఆర్ గారు దాని మీద ఎంక్వైరీ చేయలేడు. ఆ, ఆమెను ఆ, చంపిన వాళ్ళు ఇప్పటి వరకు కూడా నిర్ధారణ చేయలేదు. కాబట్టి మేము ఆ, ఈ- ఆ, ఈ- ఈ- ఈ ప్రభుత్వాలన్నీ కూడా అదే రకంగా పనిచేస్తూ ఉన్నాయి. ఆమె యొక్క ఆశయాలను కొనసాగించాలని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఆ, ప్రజలకు పిలిపియడం జరిగింది. మళ్ళీ ఆమె యొక్క ఆ, ఏదైతే ట్యాంక్ బండ్ మీద ఆమె విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఆమె జీవిత చరిత్రను పాఠ్య పుస్తకాల్లో చేర్చాలని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఆ, ఆర్థికంగా ఆ కుటుంబం ఎంతో ఆ, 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 చితికిపోయింది. ఆ, ఆ కుటుంబాన్ని కూడా ఏ, రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం, ఆ, ఆమెను ఆదుకోవాలి, ఆ, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.